ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ తొమ్మిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పెను. వ్యాఖ్యానాంశం తోటలో నుండి సిలువకు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం తోటలో నుండి సిలువకు మూడవ భాగం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు తన ఎదుట ఉంచబడిన శిలువ మార్గములో చివరి వరకు వెళితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో సాతానుడు చూపి యేసు మీద ఒత్తిడి కలుగజేసి ఉంటాడనటంలో ఎటువంటి సందేహం లేదు. ఏమిటా ముగింపు అంటే మనుష్యుని మీదకు దిగిరావలసిన మరణమనే తీర్పు మరియు కలువరి శిలువ మీద దేవునిచే విడనాడబడటం. ఆహా, ఆయన నామమునకు స్తుతి కలుగుగాక. తాను చేయవలసిన దాని నుండి ఆయన ప్రక్కకు తిరగలేదు. నీవు నేను దుఃఖం కలగటం చూస్తే దాని నుండి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తాం. రేపు నీ మీదకి ఏదైనా పెద్ద కష్టం రాబోతుందని తెలిస్తే సాధ్యమైతే దాని నుండి నీవు తప్పించుకోవా? అలా చేయకపోతే నీవు మానవ మాత్రుడవి కావు. రాబోయేవన్నీ యేసు ముందుగానే చూచాడు. చెప్పాలంటే ఆయన దానిని తూకం వేశాడు, గ్రహించాడు, దాని లోతును కొలిచాడు. ఆపై ఆయన తండ్రితో, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక అని పలికాడు. మన ప్రభు అయిన యేసును ఇక్కడ పరిపూర్ణముగా లోబడిన వానిగా చూస్తున్నాం. ఆయన ఎటువంటి మనుష్యుడు? ఆ మనుష్యుడే నా రక్షకుడు. దేవునికి ధన్యవాదాలు. ఆయన నీకు రక్షకుడేనా? ఆయన మరణం వరకు విధేయత చూపి ఆ పాత్రలోనిది త్రాగుట ద్వారా నన్ను విమోచించాడు. ఆ పాత్రలో ఏముందో నీవు చూడగలిగితే నీవు కూడా తప్పక ఆయన యందు విశ్వసిస్తావు, ఆయనను ఆరాధిస్తావు. ఇది తీర్పు పాత్ర, దేవుని ఉగ్రతతో నిండిన పాత్ర. దేవుడు తన ముఖాన్ని తిప్పుకొని పాపం విషయములో తన వైఖరిని కనుపరిచిన పాత్ర. పాపం విషయములో దేవుని పరిశుద్ధ స్వభావము దీనిలో నీకు కనబడుటలేదా? మొదటి మనుష్యుడు చేసిన పాపానికి వ్యతిరేకంగా దేవుడు కనపరిచిన తీర్పు ఇది. క్రీస్తు ఆ పాత్రను పూర్తిగా ఖాళీ చేశాడు. శిలువ మీద ఆయన ఆ పాత్రలోనిది చివరి బొట్టు వరకు త్రాగాడు. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. కాని ఆ దుఃఖపు రాత్రిలో స్తుతిపాత్రుడైన మన ప్రభు వాటన్నిటినీ ముందుగానే చూచాడు. ఆయన వేదనతో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన గిన్నెలోని త్రాగటానికి సిద్ధంగా ఉన్నప్పటికీ దానిని ఆయన ఇష్టపడలేదు గనక ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను అని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చదువుతాం. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.